Hi friends, welcome to my channel. ఇక్కడ మీరు చూస్తున్నదైతే మన విజయవాడ రామరాజ్ నగర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం అండి. ఇక్కడ గత 5-6 రోజులుగా పార్థివ శివలింగాలు అనేవి తయారు చేస్తున్నారు. వీటిని పుట్టమన్నుతో ఇంకా ఆవు నెయ్యి, పాలు, పెరుగు, ఇంకొన్ని పూజా ద్రవ్యాలు అన్నీ కూడా కలిపి తయారు చేశారండి ఆ మట్టిని. ఇలా అందరం కలిసి పార్థివ శివలింగాలు అనేవి తయారు చేస్తున్నాము. ఇది ఇంకొక 1 వీక్ వరకు ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా డైరెక్ట్గా కబేలా వచ్చి మీరైతే ఎవరినైనా ఫ్లైఓవర్ డౌన్లో ఉన్న టెంపుల్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. మీరు అక్కడికి వచ్చిన తర్వాత పంతులు గారు మార్నింగ్ టు ఈవినింగ్ ఎప్పుడైనా అవైలబుల్లో ఉంటారు. మీరు ఎంతమంది అయినా రావచ్చు. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం అనేది ఆచరించి రావాలండి. మునుపెప్పుడు కూడా ఇలాంటివి ఎక్కడా జరగలేదండి. ఫర్ the first time విజయవాడలో ఉన్న భక్తులకి ఇలాంటి అవకాశం లభించింది. కావున ఆసక్తి ఉన్న భక్తులందరూ రేపటి నుంచి మీరు ఎన్ని రోజులు రావాలనుకుంటే అన్ని రోజులు సాయంత్రం వరకు కూడా ఉంటుందండి. మీ వంతుగా శివలింగాలు తయారు చేసి ఈ పవిత్ర పుణ్య కార్యక్రమంలో మీరు కూడా పాల్గొంటారని ఆశిస్తున్నాను. దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి అని కూడా మీరు అనుకోవచ్చు. భక్తి ఉన్న వాళ్ళకి ఇది చాలా పెద్ద అవకాశం అండి. ఆ శివానుగ్రహం పొందుతారు. అలాగే ఏంటంటే ఇప్పుడు వచ్చే శివరాత్రికి శైవ క్షేత్రంలో మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, అమరావతికి దగ్గరలో ఉంది కదా శైవ క్షేత్రం, అక్కడికి ఇవి వెళ్తాయండి. శివరాత్రి నాడు మనం చేసిన ఇవి ఏవైతే ఉన్నాయో పార్థివ శివలింగాలు, వీటన్నిటినీ కూడా అక్కడ పెట్టి వీటికి పూజలు చేస్తారనమాట. అలానే మనం ఇవి పంపించేటప్పుడు మన పేర్లు గోత్రనామాలు కూడా పంపిస్తాము. దానివల్ల మన పేర్లు మీద మన గోత్రనామాలతో అర్చన కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి పాల్గొంటారని ఆశిస్తున్నాను.